సాయంత్రం ఉరుములతో కురిసిన అకాల వర్షానికి mahabubabad జిల్లా కేసముద్రంలోని వ్యవసాయ మార్కెట్లో రైతులు ఆరబెట్టుకున్న మొక్కజొన్న తడిసి ముద్దయింది. తేమ శాతం ఎక్కువగా ఉండడంతో పలువురు రైతులు మార్కెట్ ఆవరణలో ఎండకు ఆరబెట్టుకున్నారు. సాయంత్రం కురిసిన అకాల వర్షానికి రైతులు ఆరబెట్టుకున్న మొక్కజొన్నలు తడిసి ముద్దయ్యాయి. ఆరబెట్టుకున్న మొక్కజొన్నలు కుప్పచేసి టార్పలిన్లు కప్పుకునే లోపే వర్షం రావడంతో మొక్కజొన్న తడిసిపోయింది. వర్షానికి తడిసిన మొక్కలను కొనుగోలు చేయాలని రైతులు అధికారులను వేడుకుంటున్నారు.
ఇది మొన్న పోసినాం, మొక్కజొన్నలు మొత్తం తడిసినాయి, ఘోరంగా తడిసినాయి. తుప్పుడు తుప్పుడు వాన పడ్డది, మొక్కజొన్నలు తడిసినాయి. కిందికి వెళ్ళి పడదలు కూడా ఇచ్చేటోళ్ళు లేరు ఇక్కడ. ఇక్కడ కరెక్ట్ ఏం లేదు, అసలు ఎవరు చూసేటోళ్ళు కూడా లేరు. ఆ తడిసినాక ఇష్టం ఉన్నట్టు కొనుక్కుంటారు. పట్టాలు గిట్లా ఇవ్వాలి, మాకు పట్టాలు లేదు, రేటు అనుకూలంగా పెట్టాలి, తడిసిన వాటికి కూడా కొనుగోలు చేయాలి.
సార్, మేము ఏడికి 3 రోజులు పోసినాం, ఎండ పోసినాం. అయితే మ్యాచర్ వస్తుందని రేటు తక్కువ పెడుతున్నారు. అయితే తడిసిన ఏడికి 3 రోజులు అయ్యి పోసి, ఇక వర్షం వచ్చి ఇక తాటిపత్రులు కావాలంటే కింద పోసిన వాటికి తాటిపత్రులు ఇవ్వమన్నారు వాళ్ళు. అయినా షెడ్లో ఉన్న వాటికి కుప్పలు ఉన్న దానికి తాటిపత్రులు ఇస్తామని ఇవ్వలే. ఇక మాకు ఈ తడిచిన ధాన్యానికి గవర్నమెంట్ దయచేసి కొనాలని కోరుకుంటున్నాం.